ప్రజా ఆరోగ్యం విషయంలో వైద్య అధికారులు అప్రమత్తంగా ఉండాలని నరసరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవిందబాబు అన్నారు. నరసరావుపేట ప్రభుత్వ ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ చేసి సీజనల్ వ్యాధులపై సిబ్బంది తీరును పరిశీలించారు. జ్వరంతో బాధపడుతున్న ఆసుపత్రిలో చేరిన వారికి అందుతున్న వైద్య సేవలను అడిగి తెలుసుకున్నారు. పరీక్షల విషయంలో అధికారులు అప్రమత్తంగా ఉండాలన్నారు. గత మూడు నెలలుగా డెంగ్యూ, మలేరియా లాంటి వ్యాధులపై అప్రమత్తంగా ఉన్నామని, వైద్య సేవలు అందించడంలో ఎలాంటి నిర్లక్ష్యానికి తావు లేకుండా పనిచేస్తున్నట్లు వైద్యులు వివరించారు. వర్షాల కారణంగా వ్యాధులు ప్రబలే అవకాశాలు ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ఆసుపత్రి సూపరింటెండెంట్, ఆర్ఎం ఆసుపత్రి సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవిందబాబు సూచించారు.
ఇవాళ నర్సాపేట వంద పడకల హాస్పిటల్లో, డిస్టిక్ హాస్పిటల్లో మేమందరం రావడం జరిగింది. మరి వాళ్ళు చూస్తే వైరల్ ఫీవర్స్, సీజనల్ వ్యాధులన్నీ కూడా ఎక్కువ ఉన్నాయి కాబట్టి గవర్నమెంట్ హాస్పిటల్ ఇవాళ దాదాపు పన్నెండు కేసులు ఫీవర్తో అడ్మిట్ అవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా వైరల్ ఫీవర్స్. అదేవిధంగా రక్త పరీక్ష చేసిన తర్వాత నమూనాల్లో మరి మలేరియా కానీ డెంగ్యూ కానీ లక్షణాలు ఏం కనపడలేదు కాబట్టి వీరందరూ కూడా పేషెంట్లు బాగానే ఉన్నారు. మరి డాక్టర్లు సూపరింటెండెంట్ గారు, ఆర్డీఓ ఆర్ఎం గారు, అదేవిధంగా ఇప్పుడు మనతో పాటు ఆర్డీఓ గారు కూడా రావడం జరిగింది. మరి పేద ప్రజలు వీళ్ళందరూ కూడా వ్యవసాయం చేసుకుంటూ బతికేవాళ్ళు కాబట్టి గ్రామాల్లో ఉన్నప్పుడు ఈ వాతావరణం మారినప్పుడు వర్షాకాలంలో వైరల్ ఫీవర్స్ వస్తూ ఉంటాయి. అదేవిధంగా మీరు గమనించారు, రెండు నెలల క్రితం కూడా డయేరియా ప్రోగ్రామ్ చేయడం జరిగింది. స్టాప్ డయేరియా అనే ప్రోగ్రామ్ చేయడం జరిగింది. స్టాప్ మలేరియా చేశాం.